ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం మిత్రులారా. ఈ రోజున నెల్లూరు జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా ఆ ప్రాంతంలో కావచ్చు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, ఈ ప్రాంతాల్లో రెండో పంట కోసం చాలా మంది విత్తనాలు అడుగుతా ఉన్నారు. 100 నుంచి 120 రోజులు లేదా 130 రోజులు, 140 రోజులు విత్తనాలు ఉన్నాయని అడిగితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మన మిత్రుడు రాజమండ్రి దగ్గర ఉంటారు, వర్మ గారు అని చెప్పి పెద్ద ఆయన. ఆయన విత్తనాల గురించి కూడా మీరు వీడియోలు చేస్తే మీ దగ్గర విత్తనాలు ఉన్నాయని మాకు తెలియదు కదా, ఎప్పుడో మీరు మార్చి, ఏప్రిల్, మే ఆ నెలలో చేశారు తప్ప తర్వాత మీరు విత్తనాల గురించి వీడియోలు చేయలేదు. విత్తనాలు ఏవైతే అందుబాటులో ఉన్నాయో అవి తక్కువ కాలం, అంటే రెండో పంట కదండి, యాసంగి పంట కదా, తక్కువ రోజుల్లో వచ్చే ఏవైతే ఉన్నాయో అవి చూపించే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూస్తుంది చింతలూరు సన్నాలు. ఈ రోజున అక్టోబర్లో మనకి విపరీతమైన గాలులు తుఫాన్లు వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా పొలం అనేది పడలేదండి. దీని పంట కాలం 120 రోజులండి. అది ఇది వర్షాకాలం పంట కాబట్టి 120 రోజులు. అది మీరు యాసంగిలో వేసుకుంటే మీకు 110 రోజులకి అట్లా 10 రోజుల ముందే కూడా వచ్చేయచ్చు. ఈ రోజున చింతలూరు సన్నాల విత్తనం మనకు అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదిస్తే చింతలూరు సన్నాల విత్తనం ఏదైతే ఉందో మనం చేతి కోత కోసి చెక్కబలకేసి కొట్టి బెరుకులు లేకుండా ఇస్తూ ఉన్నాం అని చెప్పి మనం మాట్లాడుకున్నాం.